అమరావతి నేల నిర్మాణాలకు పనికిరాదా? రాజధాని ప్రాంతంలో ఇన్ని నిర్మాణాలను చేపట్టాక కూడా ఈ మాట అనడం అజ్ఞానమైనా అయ్యుండాలి, లేదా కుట్ర అయినా అయ్యుండాలి. కుట్ర అనడానికి చిన్న ఉదాహరణ చెప్పుకుందాం. మొన్న బీసీజీ నివేదిక అంటూ ఒక ప్రభుత్వ అధికారి చేత ఏవేవో మాట్లాడించింది ప్రభుత్వం. అమరావతిలో నిర్మాణం సురక్షితం కాదని, ఒకవేళ నిర్మించాలంటే ఖర్చు చాలా ఎక్కువ అని మద్రాస్ ఐఐటి వాళ్లు చెప్పినట్టుగా ఆ అధికారి చెప్పారు. రాజధాని ప్రాంతవాసులకు అనుమానం వచ్చి అలాంటి నివేదిక మీరేమైనా ఇచ్చారా అని మద్రాస్ ఐఐటికి లేఖ రాశారు. అలాంటి నివేదిక మేమేమీ ఇవ్వలేదని అట్నుంచి సమాధానం వచ్చింది. అమరావతిపై వైసీపీ ప్రభుత్వం కుట్రలు చేస్తోంది అనడానికి ఇంతకంటే నిదర్శనం ఏం కావాలి? గుంటూరు, కృష్ణా జిల్లాల్లో ఎక్కువగా నల్లరేగడి నేలలు ఉన్నందున ప్రాజెక్టు నిర్మాణ పనులు చేపట్టేందుకు ఆ భూములు తగినవి కావని, కాబట్టి రాజధాని ప్రాంతంలో నిర్మాణాలు జరపకుండా ఆదేశాలిమ్మని గతంలోనే కేసులు వేయించింది వైసీపీ. అప్పట్లో తమకు అనుకూలంగా తీర్పు రాలేదు కాబట్టి ఇప్పుడు కమిటీల చేత ఇష్టం వచ్చినట్టు రాయించుకుని తమ కుట్రలను అమలు చేయాలని చూస్తోంది వైసీపీ. కానీ మద్రాస్ ఐఐటి వాళ్ల లేఖతో ప్రభుత్వ పన్నాగం బెడిసికొట్టింది.